టీమిండియా రన్ మిషన్ ఐపీఎల్లో Royal Challengers Bengaluru player Virat Kohli తన రిటైర్మెంట్ గురించి ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. తాను ఆట నుంచి తప్పుకున్న తర్వాత సుదీర్ఘకాలం ఎవరికీ కనిపించబోనని వెల్లడించారు. పశ్చాత్తాపానికి ఆస్కారం లేకుండా ఆటను ఆస్వాదిస్తానని విరాట్ చెప్పుకొచ్చాడు. ఇక రిటైర్ అయ్యాక Virat Kohli విదేశాలలో ఎక్కువ కాలం గడుపుతాడని ప్రచారం జరుగుతున్న వేళ క్రికెటర్ నోటి నుంచి ఇలాంటి వ్యాఖ్యలు రావడం గమనార్హం. ఇటీవల ఓ ఇంటర్వ్యూ సందర్భంగా Virat Kohli తన రిటైర్మెంట్ గురించి స్పందించాడు. ఒక క్రీడాకారుడికి ఎప్పుడో ఒకసారి తప్పకుండా రిటైర్మెంట్ ఉంటుందని, ముగింపు రోజు తప్పకుండా వస్తుందని, దాని గురించి ఎక్కువగా ఆలోచించకుండా ఇప్పుడు మనం ఏం చేయగలమో దానిపైన మాత్రమే ఫోకస్ చేయాలని వ్యాఖ్యానించాడు. క్రికెట్కు వీడ్కోలు పలికిన తర్వాత ఎవరికీ కనిపించను, సుదీర్ఘ విరామం తీసుకుంటా, విరామ సమయంలో తర్వాత ఏం చేయాలనే దానిపైన నిర్ణయం తీసుకుంటా, ఆడినంతకాలం అత్యుత్తమ ప్రదర్శనను ఇవ్వాలనే స్ఫూర్తి నన్ను నడిపిస్తోంది అని Virat Kohli వ్యాఖ్యానించాడు. కాగా 35 ఏళ్ల Virat Kohli ఇంకా కనీసం 4 ఏళ్లు క్రికెట్ ఆడే అవకాశం ఉంది. ప్రస్తుతం అత్యుత్తమ ఫామ్లో ఉన్న కోహ్లీ పరుగులు వరద పారిస్తున్నారు. ఇక ఐపీఎల్ 2024లో 13 మ్యాచ్ల్లో 661 రన్స్ చేసి లీడింగ్ రన్ స్కోరర్గా కొనసాగుతున్నాడు. ఈ తరం క్రికెటర్లలో అత్యుత్తమ ఫిట్నెస్ కలిగిన ఆటగాళ్లలో విరాట్ ముందు వరుసలో ఉంటాడు. ఐపీఎల్ ముగిసిన తర్వాత అమెరికా, వెస్టిండీస్ వేదికగా T20 ప్రపంచ కప్ జరగనుంది. ఇందులో Virat Kohli భారత్ తరఫున ఓపెనింగ్ చేసే ఛాన్స్ ఉంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి నాగేంద్రబాబు అందజేస్తారు.
Team India run machine Virat Kohli ప్రస్తుతం అయితే పలు సంచలన వ్యాఖ్యలు అయితే ప్రస్తుతం అయితే చేశాడు. ఇవే ఇప్పుడు ఇటు ఇండియాలో ఇటు దేశవ్యాప్తంగా కూడా చర్చకి దారితీశాయని చెప్పాలి. ముఖ్యంగా టీమిండియా బ్యాట్స్మెన్ గా రాణిస్తున్నటువంటి Virat Kohli జరిగినటువంటి ఒక ఇంటర్వ్యూలో కీలక వ్యాఖ్యలు చేశాడు. తన రిటైర్మెంట్ కు సంబంధించి మీరు ఎప్పుడు రిటైర్మెంట్ అవుతారో, ఎప్పుడో ఒక రోజు అవ్వాలి కదా అని యాంకర్ అడిగిన ప్రశ్నకి ప్రతి ఆటగాడికి కూడా ఒక ఎండింగ్ పాయింట్ ఉంటది. సో రిటైర్మెంట్ తప్పకుండా ఒక రోజు వస్తుంది, ఆ రోజు తప్పకుండా రిటైర్మెంట్ తీసుకుంటాం. కానీ రిటైర్మెంట్ తర్వాత మాత్రము నేను మీకు ఎవరికి కూడా కనిపించనని చెప్పేసి పలు సంచలన కామెంట్స్ అయితే ఇటు Virat Kohli చేయడం జరిగింది. అయితే ఈ కామెంట్స్ మీద ఇప్పుడు ప్రస్తుతం అయితే ఇటు నిపుణులు అటు ఆ క్రికెట్ అభిమానులు కూడా సర్వత్రా ఆసక్తి అయితే నెలకొందని చెప్పాలి. వాళ్ళందరూ కూడా చర్చించుకుంటున్నటువంటి పరిస్థితి అయితే ప్రస్తుతం నెలకొంది. ముఖ్యంగా అంటే రిటైర్మెంట్ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది, కానీ రిటైర్మెంట్ తర్వాత మీకు ఎవరికి కనిపించనని చెప్పేసి Virat Kohli చేసిన వ్యాఖ్యలు అయితే పెను సంచలనంగా మారాయని చెప్పాలి. అంటే దాన్ని బట్టి చూస్తే Virat Kohli అటు రిటైర్మెంట్ తర్వాత ఇండియాను వదిలి వెళ్ళి అబ్రాడ్ లో సెటిల్ అయిపోతాడా, లేదంటే అక్కడ ఏమైనా బిజినెస్ ప్లాన్స్ ఉన్నాయా అనేది మాత్రము ఇటు అభిమానుల్లో సగటు ఇటు ప్రేక్షకుల్లో కూడా ప్రతి ఒక్కరిలో కూడా ఒక క్వశ్చన్ అయితే ఉంది. అయితే ఇప్పటికే టీమిండియా బ్యాట్స్మెన్ గా రాణిస్తున్నటువంటి Virat Kohli తన ఫిట్నెస్ విషయంలో ఎప్పుడు కూడా స్ట్రాంగ్ గా ఉంటాడు, ముందుకు వెళ్తుంటాడు. ఫిట్నెస్ సమస్యతో ఇంతవరకు కూడా ఏ మ్యాచ్ కూడా దూరం కాలేదంటే Virat Kohli ఫిట్నెస్ విషయంలో ఎటువంటి శ్రద్ధ చూపిస్తారనేది మనం ఒకసారి తెలుసుకోవచ్చు. ముఖ్యంగా 2008లో అంతర్జాతీయ క్రికెట్ లోకి అడుగుపెట్టినటువంటి Virat Kohli ఆ తర్వాత జరిగినటువంటి పలు కీలక మ్యాచ్ల్లో చేజింగ్ చేస్తూ కూడా, అంటే చేజింగ్ లో రన్స్ ఎక్కువగా కొడుతుంటాడు, అందుకే చేజింగ్ మిషన్ రన్ మిషన్ అని చెప్పేసి అభిమానులు ముద్దుగా తనను పిలుచుకు ఉంటుంటారు. ఇప్పటి వరకు జరిగినటువంటి అంతర్జాతీయ మ్యాచ్ల్లో అయితే ఇప్పటి వరకు ఆ 50 సెంచరీలు కూడా నమోదు చేసినటువంటి ఆ రికార్డ్ అయితే Virat Kohli పేరిట ఉంది. మరోవైపు ఇటు ఐపీఎల్ లో కూడా ఈ సీజన్ లో బాగానే రాణిస్తున్నాడు. ఇంతకుముందు కాస్త ఫామ్ కోల్పోయినప్పటికీ కూడా ఇప్పుడు ప్రస్తుతం అయితే మంచి ఫిట్నెస్ తో మంచి ఫామ్ తో అయితే ఐపీఎల్ లో అత్యధిక పరుగుల జాబితాలో అయితే మొదటి స్థానంలో కూడా కొనసాగుతున్నాడు Virat Kohli. సో ఓవరాల్ గా చూసుకుంటే Virat Kohli మాత్రము ఒక ఇంటర్వ్యూలో చేసిన వ్యాఖ్యలు మాత్రము తీవ్ర సంచలనంగా మారాయని చెప్పాలి. ముఖ్యంగా Virat Kohli ఎప్పుడు కూడా విదేశాలకు వెళ్తుంటాడు కాబట్టి అనుష్కతో పాటు మరి విదేశాల్లోనే సెటిల్ అవుతాడా ఈ మ్యాచెస్ అనంతరం? రేపు జరగబోయే T20లో అయితే Virat Kohli ఆడున్నాడు. మరోవైపు 2026లో కూడా T20 world cup ఉంది. అలాగే 2027లో ఇటు సౌత్ ఆఫ్రికాలో వరల్డ్ కప్ ఉంది. మరి ఆ వరల్డ్ కప్ ఆడతాడా అనేది కూడా ఇటు సర్వత్రా ఆసక్తి నెలకొంది. ముఖ్యంగా Virat Kohli కొన్ని కామెంట్స్ చూసుకున్నట్లయితే, నేను ఇంకా చాలా చేయవలసినవి ఉన్నాయి, వాటన్నిటిని చేసిన తర్వాతే నేను ముందుకు వెళ్తాను, మళ్ళీ లైఫ్ లో ముందుకు వెళ్ళిన తర్వాత రిగ్రెట్ ఫీల్ అవ్వద్దు, నేను ఇది చేయలేనే అని చెప్పేసి బాధపడొద్దు, అవన్నీ కూడా ప్రస్తుతం అయితే చేసిన తర్వాతే వెళ్తాను, దానికి సంబంధించి ప్రయత్నాలు నేను సాధన అయితే చేస్తున్నాను, తప్పకుండా సాధిస్తాననే నమ్మకం కూడా నాకు ఉందని చెప్పేసి Virat Kohli అయితే కొన్ని కామెంట్ చేశాడు. దీన్ని బట్టి చూస్తే రానున్న వరల్డ్ కప్ కూడా Virat Kohli అంటే 2026 పొట్టి ప్రపంచ కప్, అలాగే 2027 వన్డే వరల్డ్ కప్ కూడా జరిగే అవకాశం ఉంది కాబట్టి అక్కడ ఇండియాకి ఇటు వరల్డ్ కప్ అందించిన తర్వాతే నేను వెళ్తానని చెప్పేసి కూడా ఇండైరెక్ట్ గా చెప్పిందని కూడా మనం అనుకోవచ్చు.
Right, thank you Nagendra Babu.